నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఖమ్మం పట్టణంలోని సిటీజీ గ్రూప్ ఆధ్వర్యంలో గ్రాఫ్టెడ్ మొక్కలండి మన హైదరాబాద్ నుంచి వచ్చినాయి. మన హర్కరా శ్రీనివాస్ గారు, సరోజ మేడం గారు మనకు పంపించారు అందరికీ. దాంట్లో బ్రింజాల్లో మూడు రకాలండి. వైట్ రౌండ్ అండి, తెలుపు రౌండ్ బ్రింజాలు, తర్వాత పర్పుల్ కలర్ రౌండ్ బ్రింజాల్, అది కూడా బ్లాక్ బ్యూటీ అంటాం అది. తర్వాత పర్పుల్ లాంగ్ కలరు, వంగలో మూడు రకాలు. తర్వాత కాకరండి, కాకర, బీర, టమాట, ఇవి గ్రాఫ్టెడ్. నాన్ గ్రాఫ్టెడ్ మిర్చి పంపించారు. ఈ గ్రాఫ్టెడ్ ఆర్డర్ పెట్టుకున్న వారందరికీ ఈ నాన్ గ్రాఫ్టెడ్ మిర్చి ఒక్కొక్కరికి ఆరేసి మొక్కలు చొప్పున పంపిణీ చేయడం జరిగింది. అది మనకి సిటీజీ అడ్మిన్ అయిన కైసర్ మేడం గారి ఇంటికాడ ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ గ్రాఫ్టెడ్ మొక్కలండి చాలా హెల్తీగా ఉన్నాయండి. చాలా మనకి చాలా తక్కువ రేటుకి మనకి సిటీజీ వారు మనకు అందిస్తున్నారు. ఈ చా తక్కువ రేటుకి, అది కూడా మనకి అనుకూలమైన వాతావరణం. మనకి వింటర్లో మనం మొక్కలందరూ నార్లు వేసుకుంటాం కదండి, ఈ నార్లు వేసుకుని మొక్కలు పెంచాలనుకుంటాం. అలాంటి వారికి ఈ మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మనకి నార్లు వేసుకోకుండానే డైరెక్ట్గా మనకి గ్రాఫ్టెడ్ మొక్కలంటే అవి చాలా ఈల్డింగ్ బాగా వస్తాయండి. తర్వాత ఎక్కువ కాలం ఉంటాయి అన్న విధంగా వాళ్ళు ఆలోచన చేసి మనకి మనకి సరైన టైంలో వింటర్ సీజన్లో మనకు ఏ మొక్కలు వేసుకోవాలో అని తెలిసి వాళ్ళు అన్నీ పంపించారు మనకి, ఆర్డర్ పెట్టుకోమని చెప్పారు. ఎట్లాగంటే మనకు బ్రింజాలు ఐదు మొక్కలు ఒక సెట్ అనమాట. ఈ ఐదు మొక్కలు కలిపి ఒక అరవై రూపాయలు పడుతుంది. అట్లాగే టమాటాలు కూడా, టమాటాలు సెట్కి అరవై రూపాయలు. ఇట్లాగా మిర్చి, కత్త, కాకర, బీర ఇట్లా అన్ని రకాలు ఇచ్చారు. అంతేకాకుండా ఈ వింటర్ సీజన్లో మనం ఏ మొక్కలైతే పెట్టుకోవాలనుకుంటున్నామో, ఎవరికి ఎలాంటి విత్తనాలు కావాలనేది దేశవాళీ విత్తనాలండి అన్నీని మన అడ్మిన్స్ శ్రీనివాస్ గారు దగ్గరుండి ఎవరెవరికి ఏ విత్తనాలు కావాలని అడిగి వారికి ఆ విత్తనాలు అందజేశారండి. మన సిటీజీ అడ్మిన్ అయిన సరోజిని మేడం గారు, కైసర్ మేడం గారు, శ్రీనివాస్ గారు ఇట్లాగా మనకి అడ్మిన్స్ మొక్కలు వస్తున్నాయి ఆర్డర్ పెట్టుకోమని మనకి చెప్పడం జరుగుతుందండి. మీరు కూడా ఖమ్మం సిటీజీ గ్రూప్లో జాయిన్ అవ్వదలుచుకుంటే ఇలాంటి మంచి మంచి గ్రాఫ్టెడ్ మొక్కలు అలా తీసుకోవచ్చండి. నేను డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఇస్తానండి, దానికి మీ వాట్సాప్ నెంబర్ పంపండి, నేను తప్పకుండా సిటీజీ గ్రూప్లో జాయిన్ చేస్తాను. వాలంటీర్స్గా చాలామంది వచ్చి చేశారు. అలా చేయబట్టే మనకి ఇలా జరుగుతుంది. అశోక్ గారని, తర్వాత కృష్ణవేణి గారు, తర్వాత కైసర్ గారు పాప వాళ్ళ అమ్మాయి కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. ఇట్లాగా చాలామంది ఇలా చేయబట్టే మనకి సిటీజీలో ఇంత మంచి కార్యక్రమం ఇంత మంచిగా జరుగుతుంది. తర్వాత ఈ వింటర్ సీజన్లోనే గ్రాఫ్టెడ్ క్యా క్యాప్సికమ్ అండి, తర్వాత కేరా ఇవి కూడా పంపిస్తారట. ఐదు రంగుల గ్రీన్ చామంతి మొక్కలను కూడా పంపించడం జరుగుతుంది. తర్వాత ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసి నా ఛానల్ని ప్రోత్సహించండి. ఈ మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని మన అడ్మిన్స్ మాటల్లో విందామండి.
హలో అండి. నేను శ్రీనివాస్, ఆహ్, ఖమ్మం సిటీజీ అడ్మిన్ అనమాట. ఈరోజు చూడొచ్చు, ఎందుకంటే మాకు ఎస్పెషల్‌గా సిటీజీలో వచ్చేసరికల్లా ఏ డిస్ట్రిబ్యూషన్ అయినా సరే ఒక పండగలాగా జరుగుతుందనమాట. మనకు దసరా రాబోతుంది. సో, ఆ దసరా గిఫ్ట్‌గా అనుకోవచ్చు.
అవును.
మాకు ఈరోజు ఎందుకంటే సీజన్ సిటీజీ అంటేనే మనకు ఎప్పుడు ఏ సీజన్‌కి ఏ మొక్కలు అవసరం అనేది మాకన్నా ఎక్కువ కూడా మా ఫౌండర్స్ సరోజ గారైనా, శ్రీనివాస్ అంతార గారైనా వాళ్ళకి తెలుస్తాయి. సో, ఈ ఎప్పుడు లేనిది ఈ సీజన్‌లో ఖమ్మంలోనే త్రీ టైమ్స్ చామంతులు ఇవ్వడం జరిగింది. టూ టైమ్స్ స్ట్రాబెర్రీస్ ఇచ్చాము. అండ్ రేర్ వెరైటీ అయిన కాసుదుంపలు కూడా చాలా లో కాస్ట్‌గా ఇవ్వడం జరిగిందనమాట. సో, ఈ ప్రాసెస్‌లో ఇది మనకి వింటర్ సీజన్. సో, మనకి ఇప్పుడు ఎట్లా అంటే సీడ్స్ పెట్టుకొని క్లైమేట్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కొంచెం ఆ సీడ్స్ జర్మినేట్ అవ్వకపోవడం వల్ల కానీ, లేకపోతే జర్మినేట్ అయినా పడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో, ఆ బాధ కూడా లేకుండా మాకు ఇప్పుడు గ్రాఫ్టెడ్ వెజిటబుల్స్ అనమాట. బీర కానీ, కాకర కానీ, వంగలో త్రీ వెరైటీస్ అండి. అవి కూడా చాలా టేస్టీగా ఉండే వంగ. అండ్ మనకు గిఫ్ట్ పర్పస్గా మిర్చి ప్లాంట్స్ అవి కూడా చాలా పెద్ద చాలా పెద్దగా ఉన్నాయి. విత్ పూతతో వచ్చినాయి ఆల్మోస్ట్ చెప్పొచ్చు. సో, ఎట్లంటే ఇప్పుడు మనకు గార్డెన్స్ ఉండి టెర్రస్ గార్డెన్స్ ఉంటుంది, గ్రౌండ్ గార్డెన్స్ ఉంటాయి, పెరటి తోటలు ఉంటాయి. కానీ సిటీస్ ఎట్లంటే ఆ ప్లేస్ కూడా లేని బాల్కనీస్ మాత్రమే ఉండే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే బాల్కనీస్ ఉన్న వాళ్ళకి పెద్ద ప్లేస్ అయితే ఉండదు, ఎక్కువ మొక్కలు పెట్టుకునే ఛాన్స్ ఉండదు, కొంతమంది ఎక్కువ ఎఫర్ట్ చేయలేని వాళ్ళకైనా ఉంటారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఎప్పుడు కూడా ఫ్రూట్ ప్లాంట్స్లో గ్రాఫ్టెడ్ చూస్తుంటాం. బట్ సిటీస్లో ఎట్లంటే కూరగాయ మొక్కల్లో కూడా గ్రాఫ్టెడ్ అనేది తీసుకొచ్చి అది చా ఎక్కడైతే సప్లైస్ తక్కువ కాస్ట్కి ఇస్తారో అక్కడ మాట్లాడి వాళ్ళ నుంచి సేఫ్గా మనకి పంపించడం జరుగుతుందన్నమాట. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ యూజ్ ఏంటంటే మీరు ఒకటి రెండు వంగ మొక్కలు పెట్టుకున్నా చాలండి, almost one one and half year వరకు మీకు ఈల్డింగ్ అనేది వస్తూనే ఉంటుంది, guarantee. And every week minimum వంగ అయితే ప్రాక్టికల్గా చూసి చెప్తున్నాం, మినిమం ఫైవ్ కేజీ ఈల్డింగ్ అయితే కంపల్సరీగా వస్తుంది. కాబట్టి స్పెషల్గా ఈసారి త్రీ వెరైటీస్ వంగ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు బీర కాకర కూడా ఈల్డింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. సో బీర కాకర ఎప్పుడు కూడా మీరు ఏ కూరగాయలైనా తీగ జాతులు వచ్చేసి minimum three three or four ఒక ఫ్యామిలీకి సరిపోయాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు మే మేల్ ఫ్లవర్స్ మాత్రమే వస్తాయి. ఎందుకంటే ఒకటి రెండు మొక్కలు మాత్రమే పెట్టుకున్నామంటే మేల్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చినప్పుడు మనకి పాలినేషన్ అనేది ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ రావచ్చు. సో ఈ పాలినేషన్ ఇబ్బంది లే లేకుండా తీగజాతి కూరగాయలు ఎవరైనా సరే మీ ఇంట్లో మినిమం త్రీ పెట్టుకోండి. పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక మొక్కకి కంప్లీట్ ఫీమేల్ వచ్చి ఒక మొక్కకి మేల్ వచ్చిన క్రాస్ పాలినేషన్ అనేది చేసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. సో దానివల్ల మినిమం త్రీ అంటే బాగుంటుంది అనమాట. అందుకే ఈ ఈసారి మనం సెట్ ఫైవ్ ప్లాన్స్ ఇస్తున్నాం అనమాట. మీరు ఎప్పుడు కూడా మీరు కంటైనర్ సైజెస్ వెరీ ఇంపార్టెంట్. మీరు బీర కాకర తీసుకున్నారంటే మీరు ఇవ్వగలిగితే four by two with grow bed అయినా ఇవ్వండి. లేదు మేము అంత ఇవ్వలేము అనుకుంటే అట్లీస్ట్ హండ్రెడ్ రూపీస్ tub అయినా సరే మీరు రెండు బీర పెట్టుకోవచ్చు. బాగా పెరిగితే కాకర కూడా రెండు పెట్టచ్చు. అండ్ వంగ టమాటోకి మాత్రం ట్వెల్వ్ ఇంచ్కి ఒకటి లేదా టెన్ లీటర్స్ బకెట్కి అయినా ఒకటి ఒకటి మాత్రమే పెట్టండి. మీకు ఎందుకంటే ఎక్కువ వంగ అనేది ఆల్మోస్ట్ కరెక్ట్గా చూసుకుంటే మీకు మినిమం టూ ఇయర్స్ వస్తుంది. సో ఈల్డింగ్ అనేది బాగుండాలి అంటే డెఫినెట్గా టెన్ లీటర్స్ బకెట్ అయినా twelve twelve inches grow bag అయినా ఒక ఒక మొక్క మాత్రమే పెట్టండి. సో నెక్స్ట్ సెషన్కి కూడా మనకు క్యాప్సికమ్ అండ్ కీరా రాబోతున్నాయండి. ఒక ట్వంటీ డేస్ గ్యాప్లో అవి కూడా వస్తాయి. అండ్ ఎవ్వరు ఇవ్వనట్టుగా ఈసారి గ్రీన్ షేడ్లోనే ఐదు రకాల గ్రీన్ చామంతులు, ఐదు ఐదు డిఫరెంట్ షేడ్స్ అన్నీ కూడా గ్రీన్లోనే, అది కూడా నెక్స్ట్ మంత్లో ఇవ్వబోతున్నాను. సో స్ట్రాబెరీస్ కూడా రీసెంట్గా ఇవ్వడం జరిగింది. ఇలా సిటీస్లో కంటిన్యూస్గా ఈ ప్రొక్రూట్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. సో మీ సిటీలో మీరున్న ఏరియాలో సిటీజీ ఉంటే కనుక మీరు జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. సిటీస్లో ఎప్పుడు కూడా బిజినెస్లు అని కానీ కమర్షియల్ అని కానీ ఉండవండి. అండ్ ఇందులో ఇందులో జాయిన్ అవ్వడానికి కూడా మీరేమీ పేమెంట్స్ అవి ఏమీ పే పే చేయాల్సిన అవసరం లే, ఈజీగా జాయిన్ అయిపోవడమే. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో అట్లీస్ట్ కూరగాయ మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. వారంలో అట్లీస్ట్ ఒక మూడు రోజులైనా మీరు ఏం తింటున్నారో అవి మీరు పండించుకోండి. వారంలో మూడు రోజులు దాని నుంచి ఈల్డింగ్ తీసుకొని మీరు కనుక ఇంట్లో వండుకొని తినడానికి ట్రై చేశారంటే మీకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీతో పాటు మీ పక్కన నలుగురిని కూడా పె ఎంకరేజ్ చేసి పెంచేలాగా ట్రై చేయండి. దానివల్ల మీరే కాకుండా మీ ఫ్యామిలీ కాకుండా మీ ఏరియా కూడా ఆరోగ్యంగా ఉంటారు. So thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. సో మీరందరూ చూస్తున్నారు సిటీజీ గ్రూప్ తరఫున ఇవాళ మేము గ్రాఫ్టెడ్ మొక్కల డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నామండి. సో ఈసారి మాకు ఆరు రకాల గ్రాఫ్టెడ్ మొక్కలు పంపించడం జరిగింది. వంగలో త్రీ వెరైటీస్ అండి, చాలా రేర్గా దొరికే ప్లాంట్స్ అన్నమాట. అంటే గ్రాఫ్టింగ్ చేయటం అనేది అంత ఈజీ కాదు. సో అలాంటి గ్రాఫ్ట్ చేసిన మొక్కల ప్రత్యేకత ఏంటి అంటే హై ఈల్డ్ వెరైటీస్. సో ఇంతకుముందు ఖమ్మం గ్రూప్కి వైట్ బ్రింజాలు, వైట్ అలాగే తర్వాత బ్లాక్ బ్రింజాలు కూడా పంపించడం జరిగింది. అంటే పర్పుల్ లాంగ్ పంపించారు. కానీ ఈసారి ఏం చేశారు అంటే బ్లాక్లోనే బ్లాక్ బ్రింజాల్తో పాటు పర్పుల్ లాంగ్ బ్రింజాలు పంపించారు. అలాగే ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే ఎగ్ వైట్ అండి. మీరు నిజంగా కోడిగుడ్లను చూస్తే చెట్టుకు అతికిచ్చారేమో అని చెప్పేసి అట్లా అనిపిస్తుంది. సో అలాంటి మొక్కలను వెరైటీస్ పంపించారు. వాటితో పాటు మనకి గ్రాఫ్టింగ్ చేసిన టొమాటో పంపించారు. అలాగే కాకర అండ్ బీర, వీటితో పాటు కాంప్లిమెంటరీ కింద ఈసారి ఖమ్మం గ్రూప్కి సరోజా గారు మిర్చి మొక్కల్ని పంపించారు. సో ఈ మిర్చి మొక్కలు అనేవి నాన్ గ్రాఫ్టెడ్ మొక్కలండి. సో హై ఈల్డ్ తెచ్చే మొక్కల్ని పంపించడం జరిగింది. సో ఇప్పుడు సీజన్ ఇప్పుడు పెట్టుకుంటే మళ్ళీ మనకు ఒక త్రీ మంత్స్ వరకు కూడా ఈ కాపు అనేది మనం తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఆ, వర్క్ వర్కింగ్ చేసే వాళ్ళకి, లేకపోతే మనం ఆ, వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళకి సిటీజీ గ్రూప్ ఎప్పుడూ కూడా అండగా నిలుస్తుంది. సో ఈసారి ఇలా మొక్కలు పెట్టేసి చాలా మంది సభ్యులు ఆ, తీసుకోవటం జరిగిందండి మన గ్రూప్ ద్వారా. చాలా తక్కువ కాస్ట్కి గ్రాఫ్టింగ్ చేసిన మొక్కలు అనేవి సాధారణంగా నర్సరీల్లో మనకి ఎక్కడా దొరకవు. సో ఇది సిటీజీకి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. సో అలా ఈసారి గ్రాఫ్టింగ్ మొక్కలు ఆ, ప్రత్యేక. ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే మళ్ళీ ఆ, స- మన వింటర్ వెరైటీస్ క్యాప్సికమ్ కానివ్వండి, తర్వాత కీరా వెరైటీస్ కానివ్వండి, ఇవి కూడా తెప్పించడం జరుగుతుంది గ్రూప్ ద్వారా. సో దానికి కూడా మళ్ళీ అంటే మాకు ఏమేమి అవసరము అనేది మేము చెప్తే చాలు, మాకు ఎప్పుడు కూడా ఫౌండర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో ఈసారి ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది మా ఇంట్లోనే పెట్టుకోవడం జరిగింది. So I'm one of the admin of C T G Khammam group and my name is Sheikh Haisari Begum అండి, working as school assistant English. So ఇది ఇదంతా చేయటము, తర్వాత మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఇన్ టైంలో తీసుకువెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. మొక్కలు ఆ, మేము అందించడం ఒక ఎత్తు అయితే దానికి నియర్లీ ఒక వన్ వీక్ నుంచి ఆ, నేను స్ట్రగుల్ చేశాను. దాంతోపాటు ఆ స్ట్రగ్లింగ్ అనేది ఒకటైతే, ఇప్పుడు మెయిన్ ఇంకొక పర్పస్ ఏంటి అంటే అందరూ కూడా ఇన్ టైంలో వచ్చి తీసుకువెళ్ళటం అనేది ఆ, ఒక మంచి మాకు పరిణామం చెప్పుకోవచ్చు. సభ్యులందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. ఇలాగే ఇంకా ఎవరైనా ఉంటే సిటీజీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, సో ఆ, మాకు ఇక్కడ YouTubers, we have good YouTubers in Khammam. So మీరందరూ కూడా వాళ్ళని వాళ్ళకు ఒక చిన్న చిన్న సజెషన్, అంటే మేము జాయిన్ అవ్వాలి అనుకుంటే చాలండి, మీరు అప్లికేషన్ ద్వారా లేకపోతే లింక్ ద్వారా మీరు సిటీజీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సిటీజీ ఖమ్మం గ్రూప్ ఒక్కటే కాదండి, ఖమ్మంలోనే రెండు గ్రూపులు ఉన్నాయి మనకి. వీటితో పాటు మనకి హైదరాబాద్ మెయిన్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ వాళ్ళు కాకపోయినా హైదరాబాద్ వాళ్ళైనా లేకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కడైనా మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఎక్కడ మీకు మీకు ఏరియాని బట్టి మీరు జాయిన్ అవ్వచ్చండి. సో మొక్కలు పెంచండి, మన ఇంటి పంటని మనమే పం- పండించుకోవాలి, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలనేది సిటీజీ నినాదం. సో ఆ ఆ ప్రయాసం అందరూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అని.